తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ గమనించాలి. గౌరవ సీఎం గారు ఇంత ప్రతిష్టాపన, ఇంత మంచి పెద్ద పెద్ద డబల్ బెడ్రూమ్లు కట్టించి ఒక గరీబోడు కూడా ఒక మంచి ఇంట్లో ఉండాలి అన్న ఒక ఆశతోని గరీబోనికి కూడా ఒక మంచి డబల్ బెడ్రూమ్ ఎంత మంచిగా కట్టారు చూడండి. ఇంకోటి ఫైర్ సిస్టమ్ ఒకటి, ఫైర్ సిస్టమ్ ఒకసారి చూపించండి ఒకసారి వీడియోలో. ఫైర్ సిస్టమ్ ఎట్లా అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి రానున్న కాలంలో ఎటువంటి ఇబ్బంది, ఫైర్ కానీ ఏం అయినా కానీ ఇబ్బంది కాకుండా ఫైర్ సేఫ్టీతో సహా కట్టి ఇంత చాలా అద్భుతంగా కట్టారు. దయచేసి రాష్ట్ర ప్రజలు గమనించాలి. ప్రతిపక్ష నాయకులు కళ్ళు లేని కబోదిలాగా ఇష్టం వచ్చినట్టు ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టారా అని చెప్పి ప్రతిపక్షాలకి నేను సవాల్ విసురుతున్నా. మీకు మేము వీడియో పెడుతున్నాం చూడండి, లేదు మీకు దమ్ముంటే వచ్చి చూసుకోండి, మీరు టైం తీసుకొని రండి. ప్రతి ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, ప్రతి చోట కట్టిర్రు. 101% చివరి నిర్మాణ దశలో ఉన్నాయి. 101% పేదలకు ఇస్తాం. పేదల కోసం పనిచేసే ప్రభుత్వం ఓన్లీ టీఆర్ఎస్ ప్రభుత్వం, వేరే ప్రభుత్వం ఏది పనిచేయదు. మీరు ప్రజల యొక్క ఓట్లు వాడుకొని ప్రజల్ని మోసం చేస్తున్నారు. కానీ మా కేసీఆర్ గారు ప్రజలతో పాటు ప్రజలకి అవసరం ఉన్న బేసిక్స్ అవసరం ఏమున్నాయి ప్రజలకి అవన్నీ పూర్తి చేస్తున్నారు. దయచేసి రాష్ట్ర ప్రజలు ఇది గమనించాలని చెప్పేసి చెప్తా ఉన్నా. జై తెలంగాణ.